ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ మనము రోజు కూడా తరచూ కూడా ఇప్పుడు ఒక 3 నెలల నుంచి కూడా ఎప్పుడు కూడా నా వీడియోలో, నా ఛానల్లో వీడియోలు ప్రతి ఒక్కటి కూడా కోవిడ్కి సంబంధించిందే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి ఈరోజైతే నేను చేసిన తప్పు నాలాంటి కొత్త యూట్యూబర్స్, ఇప్పుడు కొత్తగా వచ్చిన యూట్యూబర్స్ చెయ్యరు, తెలుస్తుంది, తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఏం తప్పు అన్నది ఈ వీడియోలో కంప్లీట్గా చెప్పడం అయితే జరుగుతుంది. మధ్యలో ఆపి వెళ్ళితే మీకు అర్థం కాదండి. వీడియోను లాస్ట్ వరకు చూస్తే నాకు చూసినారని 10 మందికి అది చాలామందికి రీచ్ అవుతుంది. వీడియో అన్నది పబ్లిక్ అవ్వాలంటే మన వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే నీలాంటి వాళ్ళు ఇంకా చాలామందికి వెళ్తుంది వీడియో. మధ్యలో ఆపేస్తే వెళ్ళదు. చూసినా కూడా అది మనకు లాభం అనేది, ఫాయిదా అన్నది ఏమీ ఉండదు. ప్లీజ్ అర్థం చేసుకోండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. మీరు ఇచ్చే కామెంట్ నేనైతే ఎదురు చూస్తాను. ఎందుకంటే మన కామెంట్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ మీకు తిరగా అన్నది నేను రిప్లై ఇవ్వాలి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది, ఉపయోగపడుతుందని అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అన్నది చేసుకోండి. ఇంక మనము ఏమి మోసకపోయినాను అంటే, నేను ఛానల్ అన్నది స్టార్ట్ చేసి 3 మంత్స్ అన్నది కంప్లీట్ అయిపోయింది. 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నాకు సబ్స్క్రైబర్లు అన్నది పెరగలేదండి. 10 రోజులకైనా కూడా ఎంతమంది వచ్చినారో, 100 మంది వచ్చినారా, 20 మంది వచ్చినారా అన్నది అక్కడితోనే ఆగుండాది. సబ్స్క్రైబర్లు అన్నది పెరగట్లేదు. మళ్ళీ వచ్చింది నేను అసలు షార్ట్ వీడియోస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనకు మన గురించి తెలుస్తుంది. షార్ట్ వీడియోస్ ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. అబ్బా, ఆవిడ షార్ట్ వీడియోస్ తీస్తుంది, నేను చూసినాను అన్నది చాలామందికి తెలుస్తుంది. అవి అయినా కూడా కానీ అవి చూసిండేది ఈ లాంగ్ వీడియోస్కి యూట్యూబ్ అన్నది తీసుకోదన్నమాట. ఇంకా మనకు యూజ్ అవ్వంది ఎందుకులే, లాంగ్ వీడియోస్ తీసుకుంటే మనకు టైం అన్నది వస్తుంది, వాచ్ టైం అన్నది పెరుగుతూ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే కనుక నేను షార్ట్ వీడియోస్ కోసం వెళ్ళలేదు. వెళ్ళని దానికి నాకు జరిగిన అన్యాయము నాలాంటి కొత్త యూట్యూబర్స్కి జరగకూడదనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అన్నది నేను తీస్తున్నాను. ప్లీజ్ కొత్తగా నాలాంటి కొత్త యూట్యూబర్స్గా నా యూట్యూబ్ స్టార్ట్ చేసి తెలియక, నాలాగా తెలిసి తెలియక ఉన్న వాళ్ళకైతే అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకోసమే చేస్తున్నాను.
మీరు సబ్స్క్రైబర్లు అన్నది తొందరగా మనం 1000 మందిని గెయిన్ చేయాలంటే షార్ట్ వీడియోస్ ఖచ్చితంగా ప్రతిరోజు కూడా 4, 5 ఖచ్చితంగా అన్నది మీరు అప్లోడ్ చేయండి. ప్రతిరోజు కూడా మనకి సబ్స్క్రైబర్లు పెరుగుతారనమాట. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తే సబ్స్క్రైబర్లు అనేది పెరిగే ఛాన్స్ చాలా ఎక్కువే ఉంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు అదే నేను చేసిన తప్పు ఇప్పుడు చూసుకొని నేనైతే చెప్తున్నాను. నాకు తెలిసిందే అయితే మీకు చెప్దామనేసి ఈ వీడియో అన్నది తీస్తున్నాను. మనకి టైం అన్నది రాదండి, వాచ్ టైం అన్నది తీసుకోడు యూట్యూబ్ కూడా తీసుకోడు. కాకపోతే సబ్స్క్రైబర్లు పెరగాలి కదా. మనం ఎవరికి చెప్పకపోతే, ఎవరికి తెలియకపోయా, ఇంక మన మనసులోనే మన ఇంట్లోనే మనకు వాళ్ళకి తెలిస్తే కాదు కదా. సబ్స్క్రైబర్లు పెరగాలంటే ఖచ్చితంగా షార్ట్ వీడియోలు అన్నది అప్లోడ్ చేయండి. షార్ట్ వీడియోలు 4 అప్లోడ్ చేసినానులే, లాంగ్ వీడియోస్ రేపు చేద్దామనని నెగ్లెక్ట్ చేయకండి ప్లీజ్. నా రిక్వెస్ట్, లాంగ్ వీడియోను అప్లోడ్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా 3, 4 అన్నది మీరు అప్లోడ్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబర్లు అన్నది తొందరగా 1000 మందిని గెయిన్ చేయగలుగుతారు మీరు. మనం అనుకునేది సాధించాలంటే షార్ట్ వీడియోలు ఉండాలండి. దాంట్లో మనకు సబ్స్క్రైబర్లు వస్తే చాలు. లాంగ్ వీడియోస్లో అయితే కనుక 4000 గంటలు ఉండాలి కదా, వాచ్ టైం అన్నది మనకు రావాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను అలా చేసి తెలిసి తెలియక చేసి నాకు చెప్పేవాళ్ళు లేక తెలిసి తెలియక అలా చేసి నేను ఇప్పుడు 3 నెలలు అన్నది చాలా వేస్ట్ అనిపించింది. సబ్స్క్రైబర్లు రాలేదు నాకు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మీకు తెలుస్తుంది, అది ఒరిజినల్గా వచ్చిన వీడియో అన్నది మీ దయ వల్ల మీరు చూడబట్టి నలుగురికి వెళ్ళబట్టి అట్లా అట్లా ఆ దేవుడు అన్నాడు చేరదీసి చేరవేసినాడు వీడియో అన్నది వచ్చిన వాళ్ళే ఒరిజినల్గా. మా ఊర్లో కూడా నేను ఒక ఇద్దరు ముగ్గురికి తెలిసిన ఏమో బహుశా, అంతేగాని నేను యూట్యూబ్ చేస్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే నేనైతే గన ఎవరికి పెద్దగా కూడా తెలీదు చేస్తున్నాను నేను. చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఒక బిడ్డ ఏదో చెయ్యాలి, మనం చేయలేదు, మనం చేయింది తను చేస్తుందని అంటే ఖచ్చితంగా మన హెల్ప్ అన్నది కావాలని అర్థం చేసుకోండి. ఖచ్చితంగా హెల్ప్ చేయండి. నాకైతే కనుక సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇస్తే కన్నా మన వాళ్ళు ఉన్నారు నాకు సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో అయితే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి ఏదో ఒకటి ఉంటుంది కదండి మనుషులు కన్నాక, వాళ్ళు ఏదో చెయ్యాలి ఏదో సాధించాలని గోల్ అయితే ఉంటుంది. ఆ గోల సాధించుకోవాలంటే కాకపోతే అదంతా మీ చేతుల్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయండి. షార్ట్లు 2, 3, 4 వరకు చేయండి. షార్ట్ వీడియోస్ తెలుసు కదా, 1 మినిట్ వీడియోస్ అప్లోడ్ చేయండి. అవి చేస్తేనే సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు. ఇప్పుడు నేనైతే కూడా నాకు తెలిసింది ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినాను, నాకు పని ఉంటుంది, ఇంక అన్నీ చూసుకోవాలా, అప్లోడ్ చేయాలా, ఇంకా నిలిపేకి కాదు.
సంవత్సరం వరకు టైం ఉంటుంది కాబట్టి 1 ఇయర్ అనమాట. ఇంకా చేయాలని ఆశతో అయితే చేస్తూ ఉన్నాను. హెల్త్ బాగలేకపోయినా కూడా కానీ ఖచ్చితంగా అన్నది మనం వీడియోస్ అన్నది నిలిపేకి లేదు. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నాలాగా మీరు మోసపోకండి. ఏదో అవుతుంది అనుకున్నా ఏదో జరిగిపోయింది. షార్ట్లు 4, 5 మీకు వీలైనంత వరకు, మీకు వీలైనంత వరకు చేసుకోండి. ఇంట్లో హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నప్పుడు షార్ట్ వీడియోలో 1 మినిట్ వీడియోలు అప్లోడ్ చేయండి. ఇంకా 4 నిమిషాలు, 5 నిమిషాలు, 3 నిమిషాలు అలా లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయండి. చేసిన దానివల్ల మనకే బెనిఫిట్ అనేది ఉంటుంది. అర్థం చేసుకోండి. Okay friends, bye friends.